ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఏ సుబ్బరాయుడు గారి అధ్యక్షతన మరి జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇన్ఛార్జ్ హనుమంతు గారు అధ్యక్షతన ప్రెస్ మీటు నిర్వహించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ప్రధాన కారణం బీసీలను రాష్ట్రంలో ఉన్న బీసీలను అతి సులభంగా మోసం చేయడంలోనూ నయవంచనకు గురి చేయడంలోనూ గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మించిన వారు మరొకరు లేరనుకుంటా. 18/9/2024న మంత్రిమండలి సమావేశంలో బీసీలకు 33% చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని చేసిన తీర్మానం కేంద్రానికి పంపాలనేదే మూడవసారి బీసీలకు చేస్తున్న మోసము, నయవంచన. ఎందుకంటే ఇదే తీర్మానాన్ని 2004 ముందు ఒకసారి, 2014 సెప్టెంబర్ 6వ తారీఖున రెండవసారి కేంద్రానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ అనేది కల్పిస్తే ఒక ఆంధ్రప్రదేశ్కు మాత్రమే కల్పిస్తుందా లేక దేశమంతా కల్పిస్తుందా? మరి చంద్రబాబు గారు అన్నట్టు కేవలం ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే కల్పిస్తారు అన్నట్లయితే 2004 ముందు పంపినప్పుడు, 2014 సెప్టెంబర్ 6న పంపినప్పుడు చంద్రబాబు గారికి నిజంగానే బీసీల మీద ప్రేమే ఉంటే ప్రత్యేక శ్రద్ధ చూపి ఎందుకు ఈ 33% రిజర్వేషన్లు సాధించలేకపోయారు? అంటే ఇప్పుడు పంపే తీర్మానం కూడా ఇదివరకు పంపిన తీర్మానాలు లాంటిదే. మరి దీనిని బట్టి చంద్రబాబు గారు బీసీలను అతి సులభంగా మోసము, నైవంచనకు గురి చేస్తున్నారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చెప్పవచ్చు. ముఖ్యంగా Muralidhar Rao commission, BP Mandal commission, మరికొన్ని ఇతర సర్వేలు బీసీల జనాభా 56% పైనే ఉందని చెబుతున్నాయి. మరి చంద్రబాబు గారు ఏ శాస్త్రీయ ఆధారంగా ప్రకారం బీసీలకు 33% మాత్రమే చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలని 3 సార్లు కేంద్రానికి పంపారనేది చెప్పాలని బీఎస్పీ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తోంది. చంద్రబాబు గారికి బీసీల మీద ఎనలేని ప్రేమే ఉంటే ఆయన కేంద్రానికి పంపిన 33% ప్రతిపాదన ప్రకారమే తన టీడీపీ నుంచి టికెట్లు ఇచ్చి ఉంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ టైంలో 3 సార్లు అంటే 1999, 2004, 2009లో 100 పైగా టికెట్లు ఇవ్వాల్సి ఉంది. కానీ ఒక్కసారి కూడా 100 టికెట్లు ఇవ్వలేదు. అలాగే విడిపోయిన తర్వాత కూడా 3 సార్లు అంటే 2014, 2019, 2024లో టికెట్లు ఇవ్వాల్సి వస్తే 60 పైగా ఇవ్వాల్సి వచ్చింది. కానీ ఒక్కసారి కూడా ఇవ్వలేదు. ఇది బీసీలపై చంద్రబాబు గారికి ఉన్న ప్రేమ. నిజంగానే చంద్రబాబు గారికి బీసీల మీద ఎనలేని ప్రేమే ఉంటే ఎన్నో ఏళ్లుగా బీసీలు తమ జనాభా దామాష ప్రకారం దేశవ్యాప్తంగా చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని చేస్తున్న డిమాండ్ను నెరవేర్చాలి. ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చంద్రబాబు గారి మద్దతుతోనే నడుస్తూ ఉంది. ఒకవేళ చంద్రబాబు గారు తన మద్దతును ఉపసంహరించుకుంటే బీజేపీ ప్రభుత్వం పడిపోయే పరిస్థితి ఉంది. మరి ఇంతటి పరపతిని ఉపయోగించి బీసీలకు చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు సాధించాల్సిన బీసీల న్యాయమైన డిమాండ్ను తుంగలో తొక్కేందుకే ఈ 33% ప్రతిపాదన. ఇది చాలా దుర్మార్గం. దీనిని బీఎస్పీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. 33% చట్టసభల్లో రిజర్వేషన్లు కల్పించాలని ఇదివరకే కేంద్రానికి 2 సార్లు పంపినా చట్టం చేయలేదు. చెయ్యని చట్టానికి మూడోసారి కూడా కేంద్రానికి ఇప్పుడు పంపడంలో అంతర్యమేమిటి? కేవలం బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్రంలో బీసీలకు జనగణన చేయాలని చేస్తున్న డిమాండ్ను పక్కదోవ పట్టించే కుట్రే తప్ప మరొకటి కాదు. నైపుణ్య గణన కూడా ఈ కుట్రలో భాగమేనని చెప్పవచ్చు. నైపుణ్య గణన చేసి ఆదరణ పథకం ద్వారా పనిముట్లు ఇస్తాము, మీ మీ వృత్తి పనులు మీరు చేసుకోండి, మాకు మాత్రం ఓట్లేయండి అనే తరహాలో చంద్రబాబు గారి ప్రభుత్వం ముందుకు వెళ్ళాలనుకుంటోంది. ఎస్సీ ఎస్టీ సోదరులకు కల్పించిన రచ్చ చట్టం మాదిరిగానే బీసీలకు రచన చట్టం కల్పిస్తామని ఈ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. మరి బీసీలు మీద ఎనలేని ప్రేమే ఉంటే అధికారం చేపట్టిన మొదటి మంత్రిమండలి సమావేశంలోనే ఒక రూపాయి కూడా ఖర్చు కాని ఈ చట్టాన్ని తేవాల్సింది. మరి ఎందుకు ఇంతవరకు తేలేదు? స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 34% నుంచి 24%కి తగ్గి దాదాపు 16,200 పదవులు పోవడానికి చంద్రబాబు గారే ప్రధాన కారకుడు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి గారు 2013 జూలైలో 34% ప్రకారం సర్పంచ్ ఎన్నికలు జరిపారు. వీరి పదవీకాలం 2018 జూలైలో ముగుస్తుంది. 2018లో సీఎంగా ఉన్న చంద్రబాబు గారు ఎన్నికలు జరపాలి. కానీ ఈ 34%పై కోర్టుకు వెళ్లారని ఎన్నికలు జరపలేదు. తర్వాత అధికారం మారి సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు 24%కి తగ్గించిందని ఎన్నికలు జరిపారు. ఆ సందర్భంలో కోర్టుకు పోయిన రెడ్డి గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారితో దిగిన ఫోటోను ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో వేసి జగనే కోర్టుకు పంపారని రాశారు. జగన్ గారితో ఫోటో దిగిన అదే రెడ్డి గారు చంద్రబాబు గారితో దిగిన ఫోటోను సాక్షి పత్రికలో వేసి చంద్రబాబుగా కోర్టుకు పంపారని రాశారు. ఈ విధంగా ఒకరి మీద ఒకరు వేసుకొని బీసీలకు తీరని అన్యాయం చేశారు. నిజానికి చంద్రబాబు గారు 2018లోనే జూలైలోనే ఎన్నికలు జరిపి ఉంటే ఇంతటి తీరని అన్యాయం బీసీలకు జరిగి ఉండేది కాదు. ఇప్పటికైనా చంద్రబాబు గారికి బీసీల మీద ప్రేమే ఉంటే బీసీల కుల జనగణన చేసి బీసీల జనాభా దామాషా ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని బీఎస్పీ సందర్భంగా డిమాండ్ చేస్తుంది.
ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరినందు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణము 18/9/2024లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మరి బీసీలకు మూడోసారి మోసపూరిత మాటలు చెప్తున్నాడని చెప్పేసి ఒకసారి బీసీ నాయకులారా, బీసీ ప్రజలారా ఆలోచించండి. ఎందుకంటే 2004 ముందు 33% బీసీలకు చట్టం తెస్తామని చెప్పేసినటువంటి చంద్రబాబు నాయుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు మరి 2014లో అదే మాటనే మరి చట్టం తెస్తాము, కేంద్రానికి పంపిస్తామని చెప్పి మరి మూడోసారి ముచ్చటంగా మనకు మోసం చేయడానికి మన 18వ తేదీ మరి మేము బిల్లు పెట్టడానికి బీసీలకు 33% చట్టం తెస్తామని చెప్పేసి మోసపూరితమైన మాటలు చెప్తా ఉన్నాడు. దీని రాష్ట్రంలో ఉండే బీసీల ప్రజలారా గమనించండి. ఇది నయవంచన కుట్ర జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇతను చెప్పిన ప్రతిసారి మనకు మన హక్కులు రాకపోగా మరి ఓడిపోవడానికి మనమే కారణమవుతున్నాము, ఆయన గెలవడానికి మనమే కారణమవుతున్నాము. ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో 242 కులాలు ఉంటే మరి ఈరోజు రాష్ట్రంలో మరి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మరి 22 కులాలే ఈరోజు పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి కానీ పోయే పరిస్థితి ఉంది. మరి 220 కులాలు ఈరోజు అసెంబ్లీ గేటు దాటినటువంటి కులాలు అనేక మీ రాష్ట్రంలో ఉన్నాయి. ఒక్కసారి బీసీ ప్రజలారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా గమనించండి. ఎందుకంటే ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మనకి అనేక విధంగా మోసం చేస్తూ ఉన్నారు. మరి బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీ కులగణన చేయండి. మరి మురళీధర్ కమిషను, మరి మండల్ కమిషను, మరి ఈ కమిషన్లన్నింటినీ ఎందుకు వీళ్ళు ఆలోచన చేయలేదు? 56% ఉన్నటువంటి బీసీలకు మరి నువ్వు చెప్పినటువంటి 33% ఇస్తే ఈరోజు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 100 సీట్లు ఇల్లా, ఇప్పుడు 60 సీట్లు ఇల్లా. మరి మీరు అధికారం లేకొచ్చిన ప్రతిసారి ఎందుకు బీసీలను మోసం చేస్తున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని అడగండి. మరి ఈ చట్టం తెచ్చే వరకు పోరాటం చేయండి.
బీసీలతో ఓట్లు వేసుకున్నటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ మరి మీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేయండి. మరి ఈయన పంపినటువంటి ప్రతి బిల్లును మరి కేంద్రంలో బుట్టదాఖలవుతూ ఉన్నాయి. కాబట్టి ఒకసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఆలోచించేయండి. ఈ పార్టీలు మనవి కాదు. మరి పూలే, అంబేద్కర్, కాన్సీరామ్ గారి యొక్క ఆలోచన విధానంలో భారతదేశంలో ఉన్నటువంటి మూడో అతిపెద్ద పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీ. మరి ఈ పార్టీని బలపరుచుకుంటే మరి జనాభా దామాసి ప్రకారము మనకున్నటువంటి వాటా మనకు దక్కుతుంది. ఇది కేవలం తను తన కులపోల కోసమే ఉండేది. ఎందుకంటే రెండు కులాలు నాలుగు పార్టీలు, రెండు కుటుంబాలు నాలుగు పార్టీలు అనే విధంగా 74 సంవత్సరాలుగా రెడ్లు కమ్మోళ్ళే ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాయి. మరి ఎన్ని దినాలని ఎస్సీ, ఎస్టీ, బీసీలు మైనార్టీలు మోసపోతారు. దీనికి ఇప్పటికైనా స్వస్తి పలికి మరి రాబో రోజుల్లో బహుజన్ సమాజ్ పార్టీకి ఓట్లేసి గెలిపించుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై భీమ్.
సమాజ్ పార్టీ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నందు కదిరి నియోజకవర్గం ఇన్ఛార్జి మరియు అధ్యక్షులైనటువంటి అడిగి ప్రసాద్ అన్న గారు మరియు బెనర్జీ గారి అధ్యక్షతన, అలాగే జిల్లా కమిటీ తరఫున మన జిల్లా ఇన్ఛార్జ్ హనుమంత్ గారు, రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు పోతు గోవిందన్న గారి సమక్షంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. బీసీల యొక్క నినాదం ఈనాటిది కాదు. గత 60 సంవత్సరాల కాలం నుండి 74 సంవత్సరాల కాలం నుండి కూడా ఈ నినాదం ఉంది. కానీ పాలక ప్రభుత్వాలు కేవలం కంటి తుడుపు చర్యగా కొన్ని ప్రణాళికలు తీసుకురావడము, వాళ్ళని మభ్య పెట్టడము, గద్దెనెక్కడము, పరిపాలన చేయడము, లక్షల కోట్ల రూపాయలు వాళ్లకు వాళ్ళ వర్గీయులకు దోచుకొని దాచుకోవడానికి మాత్రమే అని సందంగా నడుస్తున్నాయి ప్రభుత్వాలు. అయితే ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్ అనే ఒక రిజర్వేషన్ ప్రాతిపదికన తీసుకొచ్చింది. అగ్రవర్ణాలకు 10% ఈడబ్ల్యూఎస్ పేరు మీద రిజర్వేషన్ తీసుకొచ్చారు. అగ్రవర్ణ జనాభా శాతం ఎంతో తెలీదు, కానీ వాళ్ళకు 10% రిజర్వేషన్ తీసుకోవాలి. మూడే మూడు రోజులు పట్టింది. ఒకరోజు పార్లమెంట్ బిల్లు చేయడం, రెండో రోజు రాజ్యసభలో బిల్లును ఆమోదింపజేసుకోవడం, మూడో రోజు రాష్ట్రపతి బిల్లు పైన సంతకాలు ఆమోదానికి పంపడం. మూడే మూడు రోజులు గడిచిపోయింది. మరి 74 సంవత్సరాల కాలం నుండి సుదీర్ఘంగా పోరాటం చేస్తున్న బీసీల యొక్క రిజర్వేషన్ శాతాన్ని ఎందుకు పెంచలేకపోతున్నారు? జనాభా లెక్కలకు తీసి జనాభా దామాషా ప్రకారం ఎందుకు ఈ విధమైనటువంటి చేయలేకపోతున్నారు? అంటే బీసీలు అనేది కేవలం ఓట్ బ్యాంక్గానే ఆలోచిస్తున్నారు.
బీసీలు అనే వాళ్ళు ఓట్ బ్యాంక్ అని ఉండాలి, వాళ్ళు రాజ్యాధికారంలోకి రాకూడదు, రాజ్యాధికార వాటా తీసుకుంటే మేము నష్టపోతున్న సందంగా ఉంది కాబట్టి వాళ్ళు ఇన్నాళ్ళు మభ్య పెడుతూ వారిని మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ తీసుకున్న ఈ యొక్క ఏ స్టాండ్ అయితే ఉందో ఆ స్టాండ్కు అన్ని రాష్ట్రాల్లోనూ ఉధృతంగా ఈ పోరాటం సాగుతోంది. భవిష్యత్తులో బహుజన్ సమాజ్ పార్టీనే దేశంలో రాజకీయాలను శాసిస్తుంది, ఖచ్చితంగా అధికారం చేపడుతుంది. ఆ తర్వాత ఎవరి జనాభా దామాషా ప్రకారం ఎవరికి ఎన్ని సీట్లు కేటాయించే బాధ్యత కూడా తీసుకుని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
ఈరోజు మరి కదిరి నియోజకవర్గంలో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి మన అంపావతి గోవిందన్న గారి సమక్షంలోను మరి వాల్మీకి ప్రసాద్ అన్న ఈ నియోజకవర్గము ఇన్ఛార్జి తరఫున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం, ఎందుకంటే బహుజన్ సమాజ్ పార్టీ బీసీలకు కులగణన చేసి భారత రాజ్యాంగంలో రావాల్సినటువంటి వాటాని సక్రంగా పంచాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం విజయవాడలోని వచ్చే నెల 9వ తేదీన మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం, ఆ కార్యక్రమంలో భాగంలోని ఈ యొక్క సమావేశం అనేది నిర్వహించడం జరిగింది. మరి బీసీలు ఇప్పుడు మేల్కోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 340 ఆర్టికల్ని పెట్టిన తర్వాత ఈ దేశంలో బీసీలు ఎంత శాతం జనాభా ఉన్నారో వాళ్ళకి చట్టసభల్లోనూ వాళ్ళకి అవకాశాలు కల్పించాలని ఆ యొక్క ఆర్టికల్ని పెట్టిన తర్వాత పాలకులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ 76 సంవత్సరాలుగా మనకు రాజ్యాంగం అమలైనప్పటికి కూడా బీసీలకి సక్రంగా ఈ 340 ఆర్టికల్ కానీ కులగణన చేసినటువంటి పాపాలు గత ప్రభుత్వాలు చేయలేదు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1956లో అసెంబ్లీలో డిమాండ్ చేసిన తర్వాత, పార్లమెంట్లో డిమాండ్ చేసిన తర్వాత అప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారి ప్రభుత్వం కాకా కలేకర్ కమిటీని వేసి ఆ కాకా కలేకర్ గారి కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నెహ్రూ ప్రభుత్వం ఆ రిపోర్ట్ని చదివి ఈ రిపోర్టు గిన అమలు చేస్తే ఈ దేశానికి బీసీలే పాలకులు అవుతారు, మేము పాలకులు కాకుండా దిగిపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని ఆలోచన చేసి ఆ యొక్క కాకా కలేకర్ కమిటీ యొక్క రిపోర్ట్ని ఆ రోజు తుంగలో తొక్కి బీసీలకు అన్యాయం చేశారు. మరి అదే రకంగానే మండల్ కమిషన్ కూడా డిమాండ్ చేస్తే మండల్ కమిషన్ కూడా అమలు చేయలేదు. కాన్షీరామ్ గారు 1992లో మరి వాజ్పేయి ప్రభుత్వము ఉన్నప్పుడు ఆయన పార్లమెంట్ ఎదురుగా ధర్నా కార్యక్రమాన్ని చేశాడు. బీసీలకి రిజర్వేషన్లు ఇవ్వండి, వాళ్ళకి రావాల్సినటువంటి వాటా ఇవ్వండి అని డిమాండ్ చేసినప్పుడు అప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా బీసీలకు మోసం చేయడం అనేది జరిగింది. ఇందులో భాగంగానే బీసీలు ఈ రోజుకు కూడా సక్రమంగా చట్టసభల్లో సరైనటువంటి సీట్లు పొందలేకపోతున్నారు. ఈ యొక్క నిజాన్ని, సత్యాన్ని ఏ ప్రభుత్వాలు తెలియజేయడం లేదు. వాళ్ళు మాత్రం ఓట్లు దండుకొని అధికారంలో కొనసాగుతున్నారు. కాబట్టి ఇప్పుడైనా బీసీలు మేల్కొనండి. బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కోసం పనిచేస్తూ ఉంది. బీసీలకు రాజ్యాధికారంలో సక్రమైనటువంటి వాటా ఇవ్వడానికే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి బీసీలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని విజయవాడలో జరిగేటువంటి కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ జై భీమ్.